ఇదే అంశం మీద Poonam కౌర్ కూడా త్రివిక్రమ్ గారి మీద గత కొంతకాలం అంటే ఒక 1 ఇయర్ బ్యాక్ అనుకుంటా కేసు అయితే ఆమె అంటే ఆ కంప్లైంట్ కూడా ఆమె రేజ్ చేయడం జరిగింది.
హ్మ్.
ఇప్పుడు ఆమె తను అనేది ఏంటంటే, మీరు గనక అప్పుడే ఈయన మీద యాక్షన్ తీసుకొని ఉంటే ఈ రోజు ఇలాంటివి సిచ్యువేషన్స్ వచ్చేవి కాదు ఆడపిల్లలకి అని చెప్పేసి Poonam కౌర్ కూడా మాట్లాడడం జరిగింది. మరి నిజంగానే అంటే త్రివిక్రమ్ లాంటి అంటే ఒక పెద్ద డైరెక్టర్ మీద యాక్షన్స్ తీసుకోకుండా ఉండడం వెనకాల కారణం వాళ్ళు పెద్ద డైరెక్టర్స్ అనా ఏంటి అసలు?
డెఫినెట్‌లీ కదమ్మా. సీ, పెద్ద డైరెక్టర్ల మీద ఎవరు తీసుకోరు.
హ్మ్.
అండ్ అదొచ్చేసేసి ఇప్పుడు ఏమడుగుతారు? సాక్ష్యాలు అడుగుతారు. మరి అమ్మాయి దగ్గర సాక్ష్యాలు ఉన్నాయో లేవో, ఒకవేళ ఉంటే కూడా పెద్దవాళ్ళ మీద పెట్టరు.
హ్మ్. హ్మ్.
సో, ఇప్పుడు అదేంటంటే అందులో మనం థర్డ్ పర్సన్ దూరడానికి లేదు.
హ్మ్.
మనం దూరం నుంచి కూర్చొని మాట్లాడడమే తప్ప, వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది అన్న విషయము ఫస్ట్ ఆ అమ్మాయి స్ట్రాంగ్‌గా కేస్ పెట్టడమో, లేకపోతే ఫిల్మ్ చాంబర్‌లో ఫైట్ చేయడం, ఎందుకంటే అది తనకు సంబంధించిన అంశం కాబట్టి.
హ్మ్.
సో, ఎప్పుడైతే పబ్లిక్ అంశం అయితుందో మనం ఇలా వచ్చి కూర్చొని మాట్లాడడానికి ఉంటది. When it is పర్సనల్ మనం మాట్లాడడానికి ఉండదు.
హ్మ్.
ఇప్పుడు జానీ మాస్టర్ మీద అమ్మాయి కేసు పెట్టడం, ఫిల్మ్ చాంబర్‌లో వాళ్ళందరూ ప్రెస్ మీట్ పెట్టి, ప్రెస్ ముందుకొచ్చేసేసి, యెస్ ఆ అమ్మాయి కేసు పెట్టింది. మేము పూర్వాపరాలు పరిశీలించినాము. ఆ అమ్మాయికి సినిమా అవకాశాలు ఎక్కడా కూడా పోయే అవకాశం లేదు. ఇలా ప్రతి అమ్మాయి కూడా ధైర్యంగా వచ్చి చెప్తే, ఆ అమ్మాయి వర్క్ ప్లేస్‌లో ఆ రోజు నుంచి ఆ అమ్మాయికి వర్క్ ఉండదు అనేటటువంటి భరోసా మేము కల్పిస్తున్నాము అని చెప్పారు.
హ్మ్.
నిజంగా అలా భరోసా కల్పిస్తే మామూలుగా ఏం చేస్తారంటే సినిమా ఇండస్ట్రీలో ఏదైనా ఇలా ఒక కంప్లెయింట్ పెట్టంగాల్నే, లేకపోతే అసలు కంప్లెయింట్ పెట్టకపోయినా ఒకటి ఇష్యూ రైజ్ చేయంగాల్నే, ఇంకెవరు ఆ అమ్మాయికి సినిమా ఆపర్చునిటీలు ఇవ్వరు.
హ్మ్.
వెంటనే ఏం చెప్పేస్తారంటే, అబ్బో! ఆ అమ్మాయి చాలా డేంజరస్ క్యారెక్టరు. ఆ అమ్మాయితో చిన్న మాట అటు ఇటు అన్నా కూడా ఆ అమ్మాయి చాలా పెద్ద ఇష్యూ చేసేస్తది. ఎందుకంటే నా విషయంలోనే అంటారు. సో, నాకు మేనేజర్లు చెప్తారు. ఓహ్! She is very controversial. కానీ సినిమా ఇండస్ట్రీలో ఈ రోజు వరకు నేను ఒక్క కాంట్రోవర్సీ కూడా చేయలేదు. సో, నేను ఇట్లాంటి కాంట్రోవర్షియల్ అంశాల మీద నేను మీడియాలో మాట్లాడుతుంటే, ఓహ్!
హ్మ్.
She is very controversial. అమ్మో! ఆ అమ్మాయిని తీసుకోకూడదు. కానీ వ్యక్తిగతంగా నాకు ఎవ్వరితో ఎలాంటి గొడవలు ఈ రోజు వరకు ఇండస్ట్రీలో లేవు.
హ్మ్.
వ్యక్తిగతమైనటువంటి కంప్లెయింట్స్ ఎవరి మీద లేవు నాకు.
Right. Right. and హ్మ్.
Because I can deal. అయినా సరే అలాంటి ఒక భయాలు ఇండస్ట్రీలో చాలా మందికి ఉంటాయి. ఒక అమ్మాయి ధైర్యంగా ఎందుకు ముందుకొచ్చి కేస్ పెట్టదంటే, ఈ అమ్మాయి కాంట్రోవర్షియల్, ఈ అమ్మాయిని తీసుకోవద్దు. ఈ అమ్మాయి ప్రతిదానికి కేసులు పెడతది. ఈ అమ్మాయిని అమ్మో! ఒక చిన్న మాట కూడా జోకేస్తే కూడా ఇలా ఒక చిన్న ఇంత దాన్ని భూతద్దంలో పెట్టి చేసి ప్రాపగాండా చేసేసి ఆ అమ్మాయి లైఫ్‌ని నాశనం చేస్తారు. అలాంటప్పుడు ఎలా వస్తారు ధైర్యంగా?
ఛాన్సులు రాకుండా చేస్తారు.
ఎగ్జాక్ట్‌లీ.
ఛాన్సులు రాకుండా చేస్తారు. అండ్ ఇట్లనే ఇక్కడ జానీ మాస్టర్ గురించి మాట్లాడుకుంటా మ్యామ్.
యెస్.
ఇదొకటే కాకుండా గత 5 సంవత్సరాల నుంచి కూడా, 5, 6 సంవత్సరాల నుంచి కూడా యువత అంటే ఎవరైతే ఫీమేల్ డాన్సర్స్ ఉంటారో వాళ్ళ మీద హరాస్మెంట్స్ అయితే జరుగుతూనే ఉన్నాయని చెప్పేసి కూడా మరి వార్తలు వస్తున్నాయి. నిజంగా జరిగి ఉండే అవకాశాలు ఉన్నాయంటారా?
డెఫినిట్‌గా ఉంటాయమ్మా. ఉండకుండా అయితే ఉండవు కదా! సో, డెఫినిట్‌గా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అతను కూడా కొరియోగ్రాఫర్స్ అసోసియేషన్ హెడ్‌గా ఉన్నారు. సో, ఒక బ్యాక్ కూడా ఏదో పెద్ద ఇష్యూ జరిగి ఒక కొరియోగ్రాఫర్ బయటికెళ్ళిపోయారట.
హ్మ్. హ్మ్.
సో, ఇవన్నీ 24 అంటే నేననేదేంటంటే 24 క్రాఫ్ట్సే కాదు. మనల్ని మనం కవర్ చేసుకోవడం. ఇప్పుడు మనం సినిమా ఇండస్ట్రీ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి సినిమా ఇండస్ట్రీ గురించి మాత్రమే మాట్లాడండి.
ఇప్పుడు వచ్చేసి నిన్న కూడా అన్నారు. ఒక సినిమా ఇండస్ట్రీలోనే కాదండి, సాఫ్ట్‌వేర్‌లో ఉంది, బ్యాంకింగ్‌లో ఉంది, ఐఏఎస్‌లో ఉంది, పోలీస్‌లో ఉంది, అన్ని చోట్ల కాస్టింగ్ కౌచ్‌లు ఉన్నాయంటే దాన్ని కాస్టింగ్ కౌచ్ అనరు.
అవును.
అక్కడ వర్క్ ప్లేస్ హెరాస్మెంట్ అంటారు. ఇక్కడ కాస్టింగ్ కౌచ్ అని ఎందుకంటారు? ఒక సినిమాలో కాస్ట్ చేసేటప్పుడు ఇలాంటిది అడుగుతారు కాబట్టి దాన్ని కాస్టింగ్ కౌచ్ అంటారు. సో, మనం when we are talking about some industry, ఆ ఇండస్ట్రీ గురించే మనము కన్ఫైన్ అయ్యి మాట్లాడాలి. బయట లేదా అంటే బయట ఎందుకండి, ఇక్కడున్న మనుషులే సమాజంలో కూడా ఉంటారు. లేకుండా ఉండదు. సో, ఇక వర్క్ ప్లేస్ హెరాస్మెంట్ అనేది డెఫినిట్‌గా ఉంటుంది. ప్రతి ఒక్కరు ఈ రోజు వరకు నేను ప్రాబ్లమ్ పెట్టినప్పుడే నువ్వు క్వెషన్ చేయొచ్చు కదా! అంటే ప్రాబ్లమ్ పెట్టినప్పుడే క్వెషన్ చేయడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి ఒక్కళ్ళు ఇక్కడేమి సింహాలు పులులు కాదు కదా! ఆడపిల్లలు. ఆడపిల్లలంటే అణిగిమణిగి ఉండాలి, ఒద్దిగ్గా ఉండాలి, అడ్జస్ట్ అయిపోవాలి, భూమాతంత ఓర్పుండాలి, కష్టమొస్తే భరించాలి. మనం మన కుటుంబం, మన ఇది, నేను డాన్సర్‌గా ఎదగాలి, లేకపోతే నేను యాక్టర్‌గా ఎదగాలి, లేకపోతే నేను టెక్నీషియన్‌గా ఎదగాలి, నేను డిజైనర్, ఎవరికో ఎన్నెన్నో డ్రీమ్స్ ఉంటాయి. సో, వర్క్ ప్లేస్‌లో ఓకే. ఇప్పుడు లొంగిపోతే ఓకే. నీకు నువ్వు యాక్సెప్ట్ చేస్తే నీకు ఆపర్చునిటీ ఇస్తా. సరే ఏమనుకుంటారు? నా కర్మ ఇట్లా కాలిపోయింది. సరే let me accept this. Accept చేస్తే నాకు ఒక ఆపర్చునిటీ వస్తది కదా! అట్‌లీస్ట్ నాకు పేరు, డబ్బులు ఇవన్నీ వస్తాయి కదా! అని యాక్సెప్ట్ చేస్తారు. మరి యాక్సెప్ట్ చేసినందుకు ఎందుకు కంప్లెయింట్ చేస్తారు అంటే, సీ ఇక్కడ ఒక అమ్మాయికి పెయిన్ అనేది క్రియేట్ చేయకూడదు. యాక్సెప్ట్ చేసింది కదా అని చెప్పేసేసి పదే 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 ఆ అమ్మాయిని శారీరకంగా వాడుకుంటూ అమ్మాయిని మానసికంగా ఇబ్బంది పెట్టకూడదు కదా!
Right. Right.
End of the day సరే నువ్వు ఒప్పుకుంది కదా! ఒప్పుకున్నప్పుడు ఓకే. అమ్మాయిని మంచిగా చూసుకుంటున్నావు, ఆ అమ్మాయికి కెరియర్ ఇస్తున్నావు, బాగా చూసుకుంటున్నావు. It's well and good. అప్పుడు ఇద్దరిది మ్యూచువల్ అవుతుంది. At the same time acceptancy అవుతుంది. సరే ఆ అమ్మాయి కెరియర్ బాగుంటుంది. ఆ అమ్మాయి ఎప్పుడు డిస్టర్బ్ అవ్వదు. When it comes తనకు నచ్చినప్పుడంతా రమ్మని, తన హెల్త్‌తోనో, తన మానసికంగా మెంటల్ హ్యాపీనెస్ లేకుండా ఏ టైంలో పడితే ఆ టైంలో రమ్మని, ఎక్కడికి పడితే అక్కడికి రమ్మని, అమ్మాయికి అనేదానికి ఆలోచనలు ఉండవా? అమ్మాయికి అనేదానికి ఫీలింగ్స్ ఉండవా? సరే ఒప్పుకుంది కదా అని any time, any time, any place, anywhere పిలిస్తే అమ్మాయి మనసు కష్టమైతుంది కదా!
Right. Right. ఖచ్చితంగా మ్యామ్. అండ్
ఇక్కడ సమస్య సమస్య అక్కడే వస్తది. చాలా మంది మగవారికి బయటకొచ్చి కామెంట్ చేసే మగవారికి, రెగ్యులర్ పీపుల్‌కి అర్థం కాని విషయం ఏంటంటే, ఒప్పుకునేటప్పుడు బానే ఉండింది. ఎంజాయ్ చేసేటప్పుడు బానే చేసింది. సరే ఎంజాయ్ చేసేటప్పుడు చేసింది అన్నదానికి మనం కొంచెం ఎలాబొరేటెడ్‌గా మాట్లాడుకుందాం. చేసింది కదా! ఆ రోజు అమ్మాయికి నచ్చి చేసిందా? నచ్చి చేయలేదా? లేకపోతే హెల్ప్‌లెస్‌నెస్ వల్ల చేసిందా? సరే ఇంతే నా లైఫు అని చెప్పేసి చేసిందా? చేసింది. చేసిన రోజు ఓకే. She is happy. దాని తర్వాత మళ్ళీ నెక్స్ట్ వీక్ రమ్మంటారు. అప్పుడు ఆ అమ్మాయికి మనసు బాగుండుండదు. ఆ అమ్మాయికి ఆరోగ్యం బాగుండుండదు. లేకపోతే ఇంకో ప్రాబ్లమ్‌లో ఉండిండొచ్చు. అప్పుడు నువ్వు పిలిచినప్పుడంతా రావడానికి అమ్మాయి ఆట బొమ్మ కాదు కదా!
ఎగ్జాక్ట్‌లీ.
సో, డెఫినిట్‌గా అమ్మాయి హర్ట్ అవుతుంది గదా! సో, మానసికంగా హర్ట్ అవుతూనే ఉంటుంది గదా! ఓకే. నాతో పోయినావు గదా! ఇంకొకళ్ళతో పోయి ఇవన్నీ చాలా క్వైట్ నేచురల్‌గా జరుగుతుంటాయి. ఇంకో కొరియోగ్రాఫర్ దగ్గరికి పో, లేకపోతే ఇంకో వాళ్ళ దగ్గరికి పో, లేదా ఏముందిలే అని చెప్పేసి ఈ షేరింగ్ ఉంటుందన్నమాట. అని ఉన్నప్పుడు ఆ అమ్మాయి మనసు బాధపడుతుందా? పడదా? ఖచ్చితంగా బాధపడుతుంది.
ఖచ్చితంగా.
అక్కడ శరీరం ఒక్కటే ఇంపార్టెన్స్ కాదు కదా!
ఖచ్చితంగా.
So, people will think that okay, physically when they meet they enjoy a lot. It's not that. అమ్మాయి బ్రెయిన్ చాలా చాలా ఇంపార్టెంట్. ఆ అమ్మాయికున్న మూడ్ స్వింగ్స్ అనేవి ఒక్కో సందర్భంలో ఒక్కొక్క రకంగా ఉంటాయి. When she is happy, it is happy. When she is not happy, it is not happy. When she says no, it is no.
Right.
ఆ సమయంలో నువ్వు బలవంతంగా పంపిస్తా అంటే అమ్మాయి మానసికంగా హర్ట్ అవుతది. ఖచ్చితంగా హర్ట్ అవుతది.
Right.
శారీరకంగా హర్ట్ అయ్యేదానికంటే మానసికంగా హర్ట్ అవ్వడం చాలా చాలా బాధ పెడుతది. ఒక అమ్మాయి తన కెరియర్ కూడా పర్వాలేదు అనుకోని ధైర్యంగా బయటకొచ్చి కేస్ పెట్టింది అంటే అక్కడ ఆ అమ్మాయి మానసికంగా ఎంత స్ట్రగుల్ అనుభవించి ఉంటది.
Right madam. And ఇక్కడ చూస్తుంటే మనకి మలయాళం ఇండస్ట్రీలో చూస్తే హేమా కమిటీ ఏదైతే ఉందో కాస్టింగ్ కౌచ్ గురించి ఇప్పుడు ఏదైతే జరుగుతుందో ఇలాంటి విషయాల గురించి బయటికి మొత్తం చెప్పేసింది.
రైట్.
ఏం జరుగుతుంది అక్కడ, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఫిమేల్ ఆర్టిస్టులు ఎలా వాళ్ళు అక్కడ హరాస్మెంట్ కి గురవుతున్నారు, వాళ్ళు చేసే ప్రాబ్లమ్స్ అన్నిటి గురించి కూడా హేమా కమిటీ బట్ట బయలు చేసింది. సమంత కూడా, అంటే హీరోయిన్ సమంత గారు కూడా అడిగారు, ఏమైంది 2019లోనే వచ్చింది కదా మనం చేసాము, ఏమైంది ఇంతవరకు బయటకి ఎందుకు చెప్పట్లే ఇండస్ట్రీ గురించి అని చెప్పేసి. ఎందుకంటారు మరి ఎందుకు బయటికి రాలే అంటారు మరి?
ఎందుకంటే అమ్మ, కేరళ ఇండస్ట్రీలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఈ హేమ కమిటీ ఏంటంటే, హేమ అనే ఆవిడ ఒక రిటైర్డ్ లేడీ జడ్జ్ అన్నమాట. సో ఆవిడ ఒక కమిటీ ఫార్మ్ చేసిందన్నమాట. సో అది ఏం జరిగిందంటే, ఒక యాక్ట్రెస్ ట్రావెల్ నుంచి వచ్చేటప్పుడు ఆ అమ్మాయి మీద హత్యాయత్నం జరిగింది. ఆ హత్యాయత్నం చేసిన అతను ఒక యాక్టర్, సమ్ దిలీప ఎవరో ఒక యాక్టర్.
రైట్ రైట్. అవును.
ఒక యాక్ట్రెస్ వాళ్ళిద్దరూ కలిసి ఉండేవాళ్ళు. తర్వాత డివోర్స్ అయ్యారు. వాళ్ళ డివోర్స్ కి ఈ అమ్మాయే కారణము. అతనికి ఉన్నటువంటి అన్ని రిలేషన్స్ ఆవిడకి చెప్పేసేసి విడిపోవడానికి Manju Warrier husband.
Manju Warrier wife Dilip Kumar and Bhavana.
So yes. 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 So వాళ్ళిద్దరి మధ్య ఈ డిపార్ట్స్ రావడానికి ఈ అమ్మాయే కారణం అని చెప్పేసి ఆ అమ్మాయి మీద హత్యాయత్నము, లేకపోతే అమ్మాయిని ఫిజికల్ గా సెక్షువల్ అబ్యూస్ చేయడం, ఇవన్నీ చేయడం వల్ల, సో అలా వేరే ఫీమేల్ యాక్ట్రెసెస్ తో కలిపి ఆ హేమ అనే జడ్జి దగ్గరికి వెళ్ళడము, ఆవిడ ఒక కమిషన్ ఫామ్ చేయడము, అది చాలా అఫీషియల్ గా రిటైర్డ్ జడ్జి గారు కాబట్టి చాలా స్ట్రాంగ్ గా ఒక ఆవిడ కమిటీ ఫామ్ చేసి మొన్న రిపోర్ట్ పూర్తిగా అన్ని సాక్ష్యాలతో సహా, ఎందుకంటే లాఫుల్ గా వెళ్ళినప్పుడు విత్ ప్రూఫ్సే వెళ్తారు, ఏదో ఊరికే వచ్చేసి నాలుగు మాటలు మాట్లాడి వెళ్ళిపోయేది కాదు. కానీ ఆ సమయంలో అక్కడ ఉన్నటువంటి అమ్మాని డిజాల్వ్ చేయడం జరిగింది. అట్ the same time దానికి ఉన్నటువంటి ఎవరైతే ప్రెసిడెంట్ ఉన్నారో వాళ్ళు వచ్చేసి సినిమా ఇండస్ట్రీ మీద ఇలాంటివన్నీ పుకార్లు పుట్టిస్తున్నారని చెప్పేసి వాళ్ళని వాళ్ళు కవర్ చేసుకునే ప్రక్రియలు చేస్తున్నారు. ఎందుకంటే సహజంగా అందరి జీవితాల్లో అలా ఉంటాయి. ఒక్కో సందర్భంలో ఇక్కడ మ్యాన్ కి ఉమెన్ కి డిఫరెన్స్ ఏంటంటే, ఒప్పుకుంది కదా ఈ అమ్మాయి, సమస్య అక్కడే వస్తది. అది హీరో అవ్వచ్చు, పెద్ద హీరో అవ్వచ్చు, డైరెక్టర్ అవ్వచ్చు, ప్రొడ్యూసర్, ఒప్పుకుంది కదా అమ్మాయి, నేను పిలిచినప్పుడు రావాలి కదా అనుకుంటా. వాడికి మూడు వచ్చినప్పుడు అంతా ఈ అమ్మాయికి మూడు ఉండాలని రూల్ ఏముంది?
Right ma'am.
చాలా మంది సమాజంలో కూడా అంటే ఇందాక మాట్లాడేది అదే, సమాజంలో కూడా అదే, ఒప్పుకుంది కదా ఏం నొప్పి అంటే ఏం అన్ని నొప్పే అమ్మాయికి, ప్రతిదీ నొప్పే, తలనొప్పి వస్తుంది, చేయి నొప్పి వస్తుంది, కాలు నొప్పి వస్తుంది, మనసు బాగుండదు, ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి, తనకి మూడ్ స్వింగ్స్ ఉంటాయి, రకరకాలు ఉంటాయి. సరే అవసరం ఇక్కడ ఎప్పుడో నేను ఎప్పుడో బాగా 20 ఏళ్ల క్రితం న్యూస్ పేపర్ లో, అప్పుడు న్యూస్ పేపర్లో ఉండేవి, న్యూస్ పేపర్ లో ఒకటి నేను చూసాను. ఆ తర్వాత అమ్మాయికి కెరియర్ లేదు, మీరా చోప్రా.
బంగారం సినిమాలో ఉన్నింది. ఇక్కడ ఆడవాళ్ళ అసహాయత, ఆడవాళ్ళ అవసరాలని అసహాయ కాదు కాదు.
రైట్. రైట్.
ఎగ్జాక్ట్‌గా ఏం చెప్పేదాన్ని, I still remember that word. ఆడవాళ్ళ అసహాయతని అవసరాలుగా వాడుకుని వదిలేస్తారు. అంటే ఆమె అప్పుడు అసహాయురాలు. ఆమె అసహాయురాలంటే ఆమెకు ఆపర్చునిటీ కావాలి. తనకిష్టం. తను యాక్ట్రెస్ అవ్వాలని ఇష్టం. లేకపోతే డాన్సరో, మ్యూజిక్కో, సింగరో ఏదో ఏదో అవ్వాలని ఇష్టం. సినిమా ఇండస్ట్రీలో, ఆర్ట్ అండ్ క్రాఫ్ట్‌లో ఉండాలని ఇష్టం. అక్కడ ఆ అమ్మాయి అసహాయురాలు. నేను ఎదగాలి అన్న దాని కోసం లొంగుతది. ఏ లొంగకపోతే ఏమవుతదంటే, లొంగకపోతే మాధవీలతలాగా ఆఫర్‌లు రావు. అందరూ మాధవీలతలాగా ఇంట్లో కూర్చొని లేకపోతే ఏ రియల్ ఎస్టేట్‌లోనో, ఏ సాఫ్ట్‌వేర్‌లోనో కూర్చొని పని చేసుకోవాలని అనుకోరు కదా! బతకాలి, పెద్ద హీరోయిన్ అవ్వాలి, డబ్బులు సంపాదించాలి, లేకపోతే నేమ్, ఫేమ్ ఇవన్నీ ఇవన్నీ రావాలి. అందరికీ అంత ధైర్య సాహసాలుండవు. అందరూ కెమెరాల ముందుకొచ్చేసి ఫైట్ చేయాలనుకోరు. ఫైటింగ్ స్పిరిట్ ఉండదు. సమాజం, దేశం, ధర్మం, సమస్యలు, పోరాటాలు వీటన్నిటి మీద కూర్చోవడానికి ఇంట్రెస్ట్ ఉండదు. ఇప్పుడు నా లైఫ్ బాగుందా? ప్రశాంతంగా ఉన్నామా? నాలుగు డబ్బులు సంపాదించుకున్నామా? పని చేసుకున్నామా? లైఫ్ పీస్‌ఫుల్‌గా గడిచిందా? తర్వాత పెళ్లి చేసుకొని ఇవన్నీ వదిలేసేది. లైఫ్ ప్రశాంతంగా ఉందాం, అన్నీ అర్థం చేసుకున్నవాడితో అని చెప్పేసి చాలా మంది most of the 90% of the girls అట్లనే థింక్ చేసుకుంటారు. అది తప్పు అనడానికి ఇక్కడ ఎవరికీ హక్కులు లేవు.
అవును.
సీ, ప్రతిసారి ఆడపిల్ల ఒప్పుకుంది కదా! ఒప్పుకుంది కదా! ఒప్పుకుంది కదా! అని ఆడదాన్నే తక్కువ చేస్తారా గానీ, బలవంతంగా ఒప్పించిన వాడి గురించి ఎందుకు మాట్లాడరు?
అంటే ఈ ఒప్పుకోవడం వెనకాల కూడా ఆ అమ్మాయి ఒప్పుకోవాలంటే ఆ ఒప్పుకునేలాగా చేసే హరాస్మెంట్ కూడా ఒక లెవెల్లో ఉంటది.
వాడెందుకు ఉత్తమ?
అంటే వాళ్ళ ఫ్యామిలీని తీసుకొచ్చి ఇలా చేస్తాం అలా చేస్తాం అని చెప్పేసి చాలా రకాలుగా బెదిరించడం వల్లనే వీళ్ళు ఒప్పుకుంటారని కూడా కొన్ని ఉన్నాయి మేడం.
అంటే కొన్ని వరకే అమ్మా. ఇండస్ట్రీలో ఎట్లుంటుందంటే ఇక్కడొచ్చేసి ఇక్కడ హెరాస్మెంట్ అంటే అట్లుండవు. ఇక్కడ ఒక మాయా ప్రపంచాన్ని క్రియేట్ చేస్తారు. ఇక్కడ హెరాస్మెంట్‌ల కంటే కూడా హాలూసినేషన్స్ లేకపో హాలూసినేషన్ వరల్డ్‌ని క్రియేట్ చేస్తారు. నీకు లైఫ్ అట్లా చూపిస్తాను, చూపిస్తాను. సీ, బేసిక్‌గా అమ్మాయిలు చెప్పే మాయ మాటలకు అబ్బాయిలు పడ్డము, అబ్బాయిలు చెప్పే మాయ మాటలకు అమ్మాయిలు పడ్డము. ఇదంతా quite natural. We are human. We believe in words.
Right. Exactly.
జరిగేటటువంటి యాక్షన్స్ కంటే కూడా మనం వర్డ్స్‌ని చాలా ఎక్కువగా బిలీవ్ చేస్తాం. నువ్వు నాతో ఉన్నావనుకో అది చేస్తా, ఇది చేస్తా, నీకు అది చూపిస్తా, ఇది చూపిస్తా, నీకు లైఫ్ అంతా, కెరియర్ అంతా ఇస్తా అనంగానే నమ్ముతది. అక్కడ వాళ్ళ అవసరాలు. యెస్. ఆ అమ్మాయి అది అవసరమే. సరే ఒప్పుకుందబ్బా! ఒప్పుకుంటే నీకు నచ్చినప్పుడంతా, నీకు నచ్చిన ప్లేస్‌కి, నీకు నచ్చిన అన్నిటికి రావాలంటే దాన్ని హెరాస్మెంట్ కింద ఖచ్చితంగా కన్సిడర్ చేయాల్సొస్తుంది కదా మరి. ఇప్పుడు ఆ అమ్మాయి కూడా అదే కదా హర్ట్ అయింది.
అని
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ అమ్మాయి ఒక మైనర్‌గా ఉన్నప్పటి నుంచే, ఆ అమ్మాయి సరే నువ్వు నిన్ను అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ చేస్తాను. నువ్వు నాతో బాగున్నావు అనుకో స్వీట్‌గా మాట్లాడింటాడు. డెఫినిట్‌గా హెరాస్మెంట్‌గా మాట్లాడిండడు స్టార్టింగ్‌లో. డెఫినైట్‌లీ స్వీట్ గానే మాట్లాడతారు. స్వీట్‌గా మాట్లాడితేనే యాక్సెప్ట్ చేస్తారు. లవ్ అని చెప్పింటాడు. నువ్వంటే నాకు చాలా ఇష్టం అని చెప్పింటాడు. అన్ని చెప్పినప్పుడు యెస్, డెఫినైట్‌లీ she accepted. పెద్ద పిల్లలు పెద్దవాళ్ళే పెద్ద అమ్మాయిలు యాక్సెప్ట్ చేస్తున్నప్పుడు చిన్న పిల్ల అమ్మాయి యాక్సెప్ట్ చేయదా?